హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియోలో మనము uppu deepam ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. uppu deepam అన్న aishwarya deepam అన్న ఒకటే అండి. మనకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోవాలంటే ఈ uppu deepam వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఈ ఉప్పు దీపాన్ని మనము ఫ్రైడే రోజు వెలిగించుకుంటే చాలా మంచిదండి. అది 4 నుంచి 6 లోపులో వెలిగించుకోవాలి ఉదయం పూట. సాయంత్రం పూట అయితే 6 to 7 మధ్యలో వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఈ ఉప్పు దీపం అనేది డైలీ వెలిగించుకోవచ్చు. మనం ఇంకా శుక్రవారం వెలిగించుకుంటే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. అది ఉదయం పూట వెలిగించుకుంటే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయండి. ఈ ఉప్పు దీపం వెలిగించుకోవడానికి మనము లక్ష్మీదేవి ఫోటో ఒకటి ఇలా ఒక పీట ఏర్పరచుకొని లేదా పూజా మందిరంలో కానీ ఇలా పెట్టుకోవాలి. లక్ష్మీదేవి ఫోటో ముందు ఇలా బియ్య పిండితో ముగ్గు వేసుకోవాలి. దాని మీద ఇలా పసుపు కుంకుమలతో ఇలా వేసుకోవాలండి. ఇలా ముగ్గు మీద పసుపు కుంకుమలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు దీపం వెలిగించుకోవడానికి ఒక ఇత్తడి పళ్ళెము తీసుకోవాలండి. ఇత్తడి పళ్ళెం లేకపోతే తమలపాకులైనా తీసుకోవచ్చు. ఒక తమలపాకులైనా ఇత్తడి పళ్ళెమైనా ఏదైనా తీసుకోవచ్చు. అది తీసుకొని ఆ ముగ్గు మీద పెట్టుకోవాలి. ఇలా ఇత్తడి పళ్ళెం కానీ తమలపాకులు కానీ పెట్టుకున్నాక దాని మీద మనము ఒక పెద్ద మట్టి ప్రమిద ఉంటుంది కదా, అది తీసుకోవాలి. దానికి మట్టి ప్రమిదకి పసుపుతో మొత్తము రాయాలండి. ఆ మట్టి ప్రమిదలో ఎక్కడ గ్యాప్ లేకుండా మొత్తం పసుపుతో రాయాలి. అంటే పసుపులో కొంచెం వాటర్ కలిపేసేసి పసుపు మొత్తం ఆ మట్టి ప్రమిదకి రాయాలి. అలా పసుపుతో రాసిన తర్వాత దాని మీద తడి ఆరిన తర్వాత దానిపై 8 కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. 8 ఎందుకంటే మనం అష్టలక్ష్ముల్ని పూజ చేస్తున్నాం కాబట్టి అష్టలక్ష్ముల యొక్క అనుగ్రహం కావాలి అని 8 బొట్లు పెట్టుకోవాలి. అలా మట్టి ప్రమిద ఆ తమలపాకు మీద కానీ మనం ఇత్తడి పళ్ళెం తీసుకుంటాం కదా, దానిలో కానీ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దానిలో మనము సాల్ట్ పోసుకోవాలండి. సాల్ట్ వేయాలి. మనం సాల్ట్ వచ్చేసి కల్లుప్పు ఉంటుంది కదండి, రాళ్ళ ఉప్పు, ఆ రాళ్ళ ఉప్పు వాడాలి. అది ఇంట్లో వాడేది వాడకూడదు, కొత్తగా తెచ్చుకొని వాడుకోవాలి. ఇప్పుడు ఆ పెద్ద ప్రమిదలో మనము సాల్ట్ వేసుకోవాలండి. మనము సాల్ట్ వేసేటప్పుడు ఆ రాళ్ళ ఉప్పు అనేది పెద్ద ప్రమిదలో పడేలాగా వేసుకోవాలి. చుట్టుపక్కల కింద పడేలాగా వేయొద్దు. ఆ ఓన్లీ ఆ మట్టి ప్రమిద ఉంటుంది కదా పెద్దది, దానిలో పడేలాగే వేసుకోవాలి. ఇలా మొత్తం ఉప్పుతో ప్రమిద మొత్తం నింపుకోవాలండి. నిండా వేసుకొని నింపుకోవాలి. ఇప్పుడు ఆ సాల్ట్ మీద కొంచెం పసుపు కుంకుమ వేసుకోవాలి. ఇప్పుడు మనము ఒక చిన్న 2 ప్రమిదలు తీసుకోవాలండి, చిన్నవి. అందుట్లో ఒక చిన్న ప్రమిద తీసుకొని అది సాల్ట్ మీద పెట్టుకోవాలండి. సాల్ట్ మీద పెట్టుకొని ఆ ప్రమిదలో కొన్ని అక్షింతలు వేసుకోవాలి. అక్షింతలు వేసి ఆ ప్రమిదలోనే ఇంకొక చిన్న ప్రమిద తీసుకొని పెట్టుకోవాలి.
ఒక్క ప్రమిదలో ఎప్పుడు దీపం అనేది వెలిగించకూడదండి. 2 ప్రమిదలు పెట్టి వెలిగించుకోవాలి. ఇలా ఒక పెద్ద ప్రమిద తీసుకొని దాంట్లో రాళ్ళ ఉప్పు వేసుకొని నిండా దాంట్లో ఒక 2 చిన్న ప్రమిదలు పెట్టుకోవాలి. ఇలాగా మనము దీపానికి సిద్ధం చేసుకోవాలండి. దీనిలో మనము 3 ఒత్తులు తీసుకొని ఒక ఒత్తు కింద చేసి ఆ చిన్న ప్రమిదలో వేసుకోవాలి. ఈ ప్రమిదలో మనము ఆవు నెయ్యితో కానీ లేదా నువ్వుల నూనెతో కానీ ఈ పూజ చేసుకోవచ్చు. ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి వేసుకోండి, లేదు అంటే నువ్వుల నూనె ఉంటే నువ్వుల నూనె ఆ ప్రమిదలో వేసుకోవాలి. మనము దీపం వెలిగించాక ధూపం ముందు కొన్ని అక్షింతలు వేసుకోవాలి. అండ్ పువ్వులు కూడా పెట్టుకోవాలండి, చుట్టూ పువ్వులు కూడా పెట్టుకోవాలి. ఇలా మనం ఆయిల్ వేసుకున్న తర్వాత అగ్గిపుల్లతో కాకుండా అగరబత్తితో ఒత్తిని వెలిగించాలండి. అగ్గిపుల్లతో ఎప్పుడు మనము ఒత్తి అనేది వెలిగించకూడదు. అగరబత్తితో మనము దీపాన్ని ఇలాగా వెలిగించుకోవాలి. మనము దీపం వెలిగించాక లక్ష్మీదేవి ఆ దీపంలో కొలువై ఉంటారండి. ఇలా అక్షింతలు పూలు పెట్టుకున్నాక తాంబూలం పెట్టుకోవాలండి. తాంబూలం కోసము 2 తమలపాకులు, 2 అరటికాయలు, 2 ఒక్కలు తీసుకొని పెట్టుకోవాలి. తాంబూలం పెట్టుకున్న తర్వాత హారతి ఇవ్వాలండి. ఇలా ఉప్పు దీపం అనేది వెలిగించుకోవాలండి. మొదటిసారి చేసేవాళ్ళు శుక్రవారం రోజు స్టార్ట్ చేస్తే చాలా మంచిదండి. ఇలా ఉప్పు దీపం వెలిగిస్తే లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుందండి. లక్ష్మీ కటాక్షం కలిగితే మన ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఇప్పుడు ఉప్పు దీపం పెట్టుకున్నాం కదా, అందుట్లో ఉన్న సాల్ట్ ఏం చేయాలి అనే క్వశ్చన్ ఉంటుందండి. మనము ఉప్పు అనేది ఎవరు తొక్కని ప్లేస్లో కొండెక్కిన తర్వాత దీపం అనేది కొండెక్కాక ఎవరి తొక్కని ప్లేస్లు ఉంటాయి కదా, చెట్టు మొదట్లో కానీ ఎక్కడైనా సాల్ట్ అనేది వేసేయాలండి. ఈ ఉప్పు దీపము ఎన్నిసార్లైనా పెట్టుకోవచ్చండి, ప్రతిరోజు అయినా పెట్టుకోవచ్చు. మీరు ఒకవేళ ప్రతిరోజు పెట్టుకోవాలంటే సాల్ట్ అనేది ప్రతిరోజు మార్చవసరం లేదండి. వారానికి ఒకసారి సాల్ట్ అనేది మార్చుకుంటే సరిపోతుంది. దాంట్లో ఉన్న చిన్న దీపాల వరకు కడుక్కొని మనం దీపం వెలిగించుకుంటే సరిపోతుంది, డైలీ ఉప్పు దీపం పెట్టాలి అనుకుంటే. అలా కాకుండా వారానికి ఒకసారి ఉప్పు దీపం పెడుతున్నట్లయితే వారం వారము సాల్ట్ అనేది మార్చుకోవాలి. కొండెక్కిన తర్వాత ఆ సాల్ట్ అనేది ఎవరు తొక్కని ప్లేస్లో వేయాలండి. చూసారు కదండి ఉప్పు దీపం ఎలా వెలిగించుకోవాలో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంటని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.